హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను బన్ను బొండాలు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, బన్నులాగా మెత్తగా. ఒక ఆలుగడ్డ తీసుకొని పొట్టు తీసి చూడండి స్టీల్ గిన్నెలో వేసి వాటర్ వేసి అయితే మంచిగా ఉడికించాలి. ఇప్పుడైతే మూత పెట్టేశాను. చూడండి, మూత తీసి చూస్తున్నాను, ఆలుగడ్డ అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడైతే వాటర్లో నుండి తీసి వేరొక బౌల్లో వేసుకుంటున్నాను. దీన్ని మెత్తగా అయ్యేలాగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసామంటే మొత్తం పొడి పొడి పిండి ముద్దలా అయిపోతుంది. చూసారా, ఇలా మెత్తగా పిండి ముద్దలాగా అయిపోయింది. ఇలా చేసిన తర్వాత ఇందులో ఒక ఎగ్గు కొట్టేస్తున్నాను. ఒక ఎగ్గు తీసుకున్నాను, దాన్ని అయితే కొట్టి వేసాను. చూడండి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వంట సోడా వేస్తున్నాను. ఇప్పుడైతే పెరుగు తీసుకున్నాను, ఒక ప్యాకెట్ సౌ గ్రామ్, అది కూడా మొత్తం వేసేసాను. ఇప్పుడైతే అంతా మంచిగా కలిసేలాగా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా కలిపిన తర్వాత ఒక కటోర మైదా పిండి తీసుకుంటున్నాను. ముందుగా కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. ఇప్పుడైతే కొద్దిగా వేస్తున్నాను. ఇలా వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఒక పావునర ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ముందుగా అయితే ఒక పావు ఆయిల్ వేస్తున్నాను, తర్వాత ఇంకొక అర పావు వేస్తున్నాను. ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వరకు కలపండి, మంచిగా కలుస్తుంది. కలిసిన తర్వాత మళ్ళీ కాస్త మైదా పిండి వేసుకొని మళ్ళీ కలపండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొద్దిగా వేసేసి మళ్ళీ అంత కలిసేలాగా మళ్ళీ కలుపుతున్నాను. ఎందుకంటే ఒకేసారి వేసి కలపడం వలన మంచిగా కలవదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపామనుకోండి మంచిగా కలుస్తుంది. ఇప్పుడు పిండి వేయడం అయిపోయిందండి. ఇలా గట్టిగా కావాలి, చపాతీ ముద్దలాగా కొంచెం స్మూత్గా ఉండాలి, అంత గట్టిగా అవసరం లేదు. ఇలా కలిసిన తర్వాత కొద్దిగా చేయికి ఆయిల్ తీసుకొని అతుక్కోకుండా ఇలా మంచిగా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఇలా ప్రెస్ చేయడం వల్ల పిండి మంచిగా జిగి వస్తుంది, స్మూత్గా కూడా అవుతుంది. చూడండి, మళ్ళీ కాస్త ఆయిల్ తీసుకొని మంచిగా అప్లై చేసి చపాతీల పిండిలాగా కలపండి, కానీ గట్టిగా ఉండకూడదు, ఇలా మెత్తగా ఉండాలి.
ఇలా పెట్టి పైనుండి కవర్ వేసి ఒక గిన్నె పెట్టేసేయండి. మంచిగా నానుతుంది ఒక ట్వంటీ మినిట్స్ వరకు. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అయింది. చూసారా, ఇలా మంచిగా ఉబ్బుతుంది పిండి అయితే. ఇట్లా స్మూత్గా ఎలా అయింది, మృదువుగా. ఇలా మృదువుగా అయిన తర్వాత మళ్ళీ కాస్త చెయ్యికి ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలపండి. పిండి మాత్రం ఇలా మెత్తగా తడుపుకోవాలి, గట్టిగా ఉండకూడదు. అప్పుడే మనకు బన్ను బొండాలు చాలా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు చపాతీల పీట తీసుకొని దానికి కూడా ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు పిండిని తీసుకోండి, మీకు కావాల్సినంత పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలపండి. కలిపిన తర్వాత దాన్ని రెండు ముక్కలుగా చేసేయండి. ఇలా రెండు ముక్కలు చేసిన తర్వాత ఒక పిండి ముద్దని తీసుకొని దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. చూసారా, ఇలా చిన్న చిన్నగా రౌండ్గా చేసి పక్కకు పెట్టేసేయండి. అన్నీ ఇలాగే పిండి మొత్తం ఇలాగే చేసి పక్కకు పెట్టేసేయండి. చూసారా, పిండి మొత్తం చేయడం అయిపోయింది. రౌండ్ బాల్స్ ఇలా చేసిన తర్వాత స్టవ్ పైన ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడైతే అన్ని బాల్స్ చేసి పెట్టాం కదా, ఒక్కొక్కటి ఆయిల్లో వేస్తున్నాను. ఇలా ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసేయండి. వేసిన తర్వాత చూడండి మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇలా ఒకదానికి ఒకటి అంటుకోకుండా పక్కకు పక్కకు జరపండి మెల్లగా. చూసారా, ఇప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి. మళ్ళీ ఉల్టా తింపి వేసుకోవాలి. మళ్ళీ ఒక్కొక్కటి ఇలా ఉల్టా తింపి వేయాలి మెల్లగా. మంచిగా ఫ్రై అయ్యేలాగా కాల్చాలి వీటిని. ఫ్రై అయిన తర్వాత గోల్డ్ కలర్ వస్తాయి కదా, అప్పుడు తీయాలి. టూ సైడ్ మంచిగా కాలినవి. ఇప్పుడైతే ఆయిల్లో నుండి తీస్తున్నాను. చూసారా, మొత్తం తీసేసాను. ఇప్పుడైతే అన్నీ ఇలాగే చేసేయాలి. ఇప్పుడైతే బన్ను బొండాలు రెడీ అయినాయండి. చూడండి, తినడానికి ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా ఉన్నాయో చూడండి, లోపల కూడా స్మూత్గా మెత్తగా చాలా బాగుంటాయండి తినడానికి కూడా. సేమ్ టు సేమ్ మనం బన్ను లాగానే ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, లోపల కూడా సేమ్ బన్ను లాగానే కనిపిస్తుంది కదా. మనం చాయ్కైనా, పాలలో అయినా, బ్రేక్ఫాస్ట్కైనా, పిల్లలకి బాక్స్లోకైనా చాలా ఈజీగా చేయొచ్చండి ఈ స్నాక్స్. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి.